నేను ఒకసారి మళ్ళీ ఢిల్లీ వెళ్ళిన తర్వాత మాట్లాడతాను. అదే అదే
పెట్టు పెట్టు పెట్టు.
ఎవరున్నారా అందరూ? కేంద్ర మంత్రిగా తిరుపతి రావడం చాలా ఆనందంగా ఉంది. పవిత్రమైన దేవి నవరాత్రుల సమయంలో బ్రహ్మోత్సవాలు మొదలైన తర్వాత ఈరోజు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి తిరుపతికి ఒక కొత్త కనెక్షన్ ఏర్పాటు చేసుకొని అదే ఫ్లైట్లో, ఇనాగ్రల్ ఫ్లైట్లో ఈరోజు రావడం జరిగింది. చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతవాసుల తాలూకా కోరిక ఉండేది, దేశ రాజధాని ఢిల్లీతో డైరెక్ట్గా ఫ్లైట్ మాకు కావాలని. లేకపోతే అనేక ఇబ్బందులు పడుతూ వయా హైదరాబాద్ కానీ అనేక పట్టణాల మధ్యలో నుంచి కనెక్టివిటీతో వెళ్ళేవారు. అందులో ముఖ్యంగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుధీర్ రెడ్డి గారు, అలాగే గతంలో జయదేవ్ అన్న గారు, వీళ్ళందరూ ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఢిల్లీ వస్తున్నప్పుడు వాళ్ళ అసౌకర్యాన్ని నాకు చెప్తుండేవారు.
లోగం పట్టుకుని సార్ ఎన్నేళ్ళు పనిచేస్తాను.
మరి ఈరోజు మంత్రిగా మనమే ఉన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క సమస్యకు పరిష్కారం అందించాలని ఎయిర్లైన్స్ వాళ్ళతో మాట్లాడి ఇండిగో వాళ్ళ తాలూకా సహకారంతో ఈరోజు మొదటి ఫ్లైట్ మళ్ళీ డైరెక్ట్ ఫ్లైట్ నేరుగా తిరుపతి నుంచి కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అయితే నా తాలూకా కమిట్మెంట్ ఒకటి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సివిల్ ఏవియేషన్ సెక్టర్ని దేశంలోనే ఒక ముందంజలో ఉంచాలని చెప్పి chandrababu naidu గారు మాకు ఒక మా దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మేము కృషి చేస్తున్నాం. మన రాష్ట్రంలో మూడు ప్రధానమైన ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, విశాఖపట్నం, విజయవాడ, అలాగే తిరుపతి. ఈ మూడు కూడా డొమెస్టిక్ కనెక్టివిటీ, ఇంటర్నేషనల్ కనెక్టివిటీ పెంచాలనే లక్ష్యంతో గత వంద రోజులుగా మేము పదవులు స్వీకరించిన తర్వాత దగ్గర నుంచి కూడా మేము కృషి చేయడం జరుగుతుంది.
కింద పెట్టు
అలాగే విజయవాడ ఎయిర్పోర్ట్ మీరు చూసుకుంటే అక్కడ నాలుగు సిటీస్తో కొత్త ఫ్లైట్స్తో కనెక్ట్ చేశాం. విశాఖపట్నం కూడా అదనంగా ఈ మంత్ నుంచి కూడా మంచి కనెక్టివిటీని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే తిరుపతి కూడా ఈరోజు మొదలు పెట్టాం ఢిల్లీ నుంచి కనెక్టివిటీ. ఇక్కడ అదనంగా కూడా కొంత డిమాండ్స్ ఉన్నాయి. ముంబై నుంచి డైరెక్ట్గా కావాలి, షిరిడీకి కావాలి, కోయంబత్తూర్కి కావాలి, ఇలా అనేక పట్టణాలు, ప్రధాన పట్టణాలు కలకత్తా కానీ ఇలాంటి ప్రదేశాల నుంచి కూడా చాలా మంది భక్తులు తిరుపతి వస్తున్నారు. సో వాళ్ళకు కూడా డైరెక్ట్ కనెక్టివిటీ కావాలని చెప్పడం జరుగుతుంది. సో దాని మీద కూడా మేము కృషి చేస్తాం. దానితో పాటు chandrababu naidu గారు గతంలో మా ఎయిర్పోర్ట్స్ అన్ని కూడా రివ్యూ చేశారు.
సార్.
ఢిల్లీలో కూడా ఒక మీటింగ్ మేము పెట్టాం. అప్పుడు ఆయన స్పష్టంగా చెప్పారు, తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి డొమెస్టిక్ కనెక్టివిటీతో పాటు భగవంతుడు ఎవరైతే కలియుగ వెంకటేశ్వర స్వామి ఉన్నారో ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ప్రపంచ నలుమూలల నుంచి వస్తున్నారు.
సార్
అందుకని ఆ ఉద్దేశంతో ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా చేయడం జరిగింది. ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉన్నాం, అన్ని సహకారంతో బ్రహ్మాండమైన టెర్మినల్ బిల్డింగ్ ఆ రోజు అశోక్ గజపతిరాజు గారే మా క్యాబినెట్ మినిస్టర్గా ఉంటే ఇదంతా బ్రహ్మాండంగా చేసుకున్నాం. సో దాన్ని ఇంకా కంటిన్యూ చేసే విధంగా ఇప్పుడైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, కనెక్టివిటీ లేదు. సో కనెక్టివిటీని కూడా పెంచాలి, దాని మీద కూడా దృష్టి పెడుతున్నాం. ఎయిర్లైన్స్ వాళ్ళకి కూడా మళ్ళీ మేము కన్సల్ట్ చేసి ముఖ్యంగా గల్ఫ్ ఏరియాకి ఈ ప్రాంతం నుంచి పని కోసం కూడా చాలా మంది వెళ్ళి గల్ఫ్ ఏరియాలో ముఖ్యంగా మస్కట్లో పనిచేస్తున్నారు. సో వాళ్ళు కూడా కనెక్ట్ చేయమని తరచూ కూడా నాకు రిక్వెస్ట్ వస్తున్నాయి. అలాగే మంచి పట్టణాలకి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా తిరుపతి కనెక్ట్ చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నాం. రానున్న కాలంలో మా తాలూకా సహకారంతో ఖచ్చితంగా తిరుపతిని ఒక బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్ట్ విత్ కనెక్టివిటీ ఏర్పాటు చేయడానికి ఆ భగవంతుడి తాలూకా ఆశీస్సులతో నా వంతు ఖచ్చితంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అయితే ఏ కనెక్టివిటీ వచ్చినా సరే ప్రజలకి నేను కోరుకునేది అది సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు చాలా కష్టపడి మనం ఈ, ఈ కనెక్టివిటీని ఏర్పాటు చేశాం. సో ఈ కనెక్టివిటీని మంచి వైబుల్గా రన్ చేయడానికి తిరుపతి ప్రజలందరూ కూడా సహకరించాలి. అలాగే ఈ యొక్క ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ విషయంలో కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే రాష్ట్ర ప్రభుత్వంకి అభినందించాలి. వాళ్ళు కూడా చాలా ప్రోయాక్టివ్గా ఎక్కడైనా ల్యాండ్ సమస్య ఉన్నా, ఎలక్ట్రికల్ సమస్యలున్నా, ఏవైతే గతంలో చాలా సంవత్సరాలు పెండింగ్ ఉండిపోయినాయో అవన్నీ కూడా ఫాస్ట్ ట్రాక్ చేసి వార్ ఫుటింగ్ మీద ప్రతి సమస్యలు కూడా స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు అందరూ కూడా సహకరిస్తూ ఏవియేషన్ని, ఎయిర్పోర్ట్స్ని మనం డెవలప్ చేసుకోవాలి. అవి డెవలప్ చేసుకుంటే మా సిటీస్ డెవలప్ అవుతాయి, మా పట్టణాలు డెవలప్ అవుతాయని మంచి ఆలోచనతో చాలా చక్కగా సహకారం అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిస్తున్నారు. సో వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మోదీ గారి తాలూకా పది సంవత్సరాలు ప్రధానమంత్రి కాలంలో డెబ్బై నాలుగు ఉన్నటువంటి దేశంలో ఎయిర్పోర్ట్స్ నూట యాభై ఏడు చేశారు. ఏ దేశంలో కూడా ఇంత పెద్ద అభివృద్ధి సివిల్ ఏవియేషన్ ఎక్కడా జరగలేదు. అంత స్కోప్ మన దేశంలో సివిల్ ఏవియేషన్కి ఉంది. దాన్ని ఇంకా ఈరోజు ఆ బాధ్యత నా మీద వచ్చింది కాబట్టి నా మార్కు కూడా చూపించుకునే విధంగా ఐదు సంవత్సరాలు బ్రహ్మాండమైన కార్యక్రమాలతో సివిల్ ఏవియేషన్ ముందుకు నడిపిస్తాం.
నేను చేస్తాను లైవ్లో నేను లైవ్లో చేస్తాను.
దానికి ఆ వెంకటేశ్వర స్వామి తాలూకు ఆశీస్సులు కూడా ఉండాలని ఈరోజు ప్రత్యేకంగా తిరుపతి కూడా రావడం.
నవ్యాంధ్రలో నవ్యాంధ్రలో ఎక్కడ
నవ్యాంధ్రలో ముఖ్యంగా శ్రీకాకుళంలో ఒక ఎయిర్పోర్ట్ అనుకుంటున్నాం, నెల్లూరు ఒకటి, అలాగే మనకి ఒంగోలులో ఒకటి, పుట్టపర్తి ఒకటి, అన్ని ప్రాంతాల్లో కూడా ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలనేది chandrababu naidu గారు కొంచెం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎక్కడికక్కడ ల్యాండ్ అవైలబిలిటీ చూసుకొని, ఎయిర్పోర్ట్ అని అంటే కేవలం రెండు మూడు ఎకరాల్లో పెట్టేది కాదు, వెయ్యి ఎకరాల వరకు భూమి అవసరం అయి ఉంటుంది. కాబట్టి ల్యాండ్ అవైలబిలిటీ చూసుకొని ఫీజిబిలిటీ స్టడీ చేసి ఎక్కడ ఏ ఎక్కడ పెట్టడానికి అవకాశం ఉన్న నాగార్జున సాగర్ కూడా గతంలో అనుకున్నాం. సో ఆ ప్రదేశాల్లో ఎక్కడెక్కడైతే ల్యాండ్ అవైలబుల్ దొరుకుతుందో మేము ఇమీడియట్గా అక్కడ ఎయిర్పోర్ట్ కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
కల్తీ నెయ్యి వివాదం అనేది ఢిల్లీకి చేరింది, దాని మీద మీ స్పందన.
అది నిన్న సుప్రీంకోర్టు కూడా ఇచ్చినటువంటి ఆ జడ్జ్మెంట్ మేము స్వాగతిస్తున్నాం. అయితే ఇందులో ఎందుకు భయపడుతున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా స్పష్టంగా చెప్పాలి. అందరూ కోరుకునేది ఇదే కదా, స్పష్టంగా సిట్ ఏర్పాటు చేయమంది, ఇండిపెండెంట్గా సిట్ని ఏర్పాటు చేసి ఏం నిజం అనేది తేలాలనుంది. మేము స్వాగతిస్తున్నాం, మాకు కూడా కావాల్సిన నిజం బయటకు రావాలన్నదే. అది అలాంటి విషయాల్లో కూడా ఈరోజు భయపడుతూ మళ్ళీ దాన్ని పొడిగించి రాజకీయం చేసే విషయంలో ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రజలు కూడా అన్ని అబ్జర్వ్ చేస్తారు.
మాజీ ముఖ్యమంత్రి గారు.
ఎందుకు వాళ్ళు యాక్చువల్గానైతే నేనేమనుకున్నానంటే వాళ్ళు కోరిక ఇదే ఉంటుందేమో, ఇండిపెండెంట్గా సిట్టు వేయాలన్న కోరిక బహుశా వాళ్ళ మీద ఒక నింద మోపిన తర్వాత వాళ్ళు ఏ తప్పు చేయకపోతే ఇలాంటి నిర్ణయాన్ని స్వాగతించాలి.
వెనక్కి రా, ముందు పెట్టది
ఈ నిర్ణయం వచ్చిన తర్వాత కూడా దాన్ని సిట్టో గిట్టో అని చెప్పి అవమానించే విధంగా మాట్లాడడం, లేకపోతే అది ఎందుకు ఇంకేం తేలుతుంది ఇంకేం తేలుతుందని ఆ విషయం మాట్లాడడం అని అంటే ఎక్కడో భయం కనిపిస్తుంది. వాళ్ళు ఏదో తప్పు చేశారన్నటువంటి మాట స్పష్టంగా తెలుస్తుంది.
సార్. chandrababu naidu.